ఒకప్పుడు పాండవులు అరణ్యంలో ఉన్నారు. అప్పుడే ఎన్నో కష్టాలు ఎదురవుతున్నాయి. కాని యుద్ధిష్ఠిరుడు తన ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోలేదు. ఆయన ఎప్పుడూ ఒకే మాట చెప్పేవాడు, ధర్మాన్ని నమ్మితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఒకరోజు అరణ్యంలో ఓ వృద్ధుడు యుద్ధిష్ఠిరుని దగ్గరికి వచ్చాడు. ఆయన ముఖంలో బాధ, మనస్సులో బాధ్యతలు, చేతులలో బలహీనత స్పష్టంగా కనిపించాయి. ఆ వృద్ధుడు అన్నాడు, ధర్మరాజు, నేను నా జీవితంలో ఎన్నో సత్కార్యాలు చేశాను. అయినా నాకు ఏం ఉపయోగం కాలేదు. ఇంతవరకు ఎటువంటి ఫలితం కనిపించలేదు. ఇప్పుడు నా నమ్మకం కూలిపోతోంది. అప్పుడు యుద్ధిష్ఠిరుడు చిరునవ్వుతో అన్నాడు, మీరేమైనా విత్తనాన్ని నాటిన వెంటనే పండు పడుతుందా? లేదు కదా. అదేవిధంగా మనం చేసే మంచి పనులకు కొంతకాలం పట్టవచ్చు. కానీ వాటి ఫలితం తప్పక మనకు వస్తుంది. మీరు ధర్మాన్ని అనుసరించండి, భగవంతుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆ వృద్ధుడు ఈ మాటలు విని ఆశ్చర్యపోయాడు. ఆయనకి మళ్లీ ధైర్యం కలిగింది. ధర్మాన్ని మళ్లీ మనసారా నమ్మాడు. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే, మనం మన కర్తవ్యాన్ని మర్చిపోకూడదు. శ్రమిస్తే, ధర్మాన్ని పాటిస్తే విజయం మనకే ఉంటుంది. ధర్మమే గెలుపు మార్గం. ధన్యవాదాలు.